Welcome to B6 News. Rajanna Sircilla జిల్లా కేంద్రంలో power loom workers union CITU ఆధ్వర్యంలో 2023 సంవత్సర 10% యారన్ సబ్సిడీని వెంటనే విడుదల చేయాలని కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఇందిరమ్మ చీరలకు సంబంధించి కార్మికులకు ఇప్పటివరకు ఎలాంటి వేతనం నిర్వహించలేదని, రోజువారీ వేతనం 1000 రూపాయలు చెల్లించాలని, పవర్ లూమ్ అనుబంధ రంగ కార్మికుల సమస్యలను వెంటనే తీర్చాలని, లేని పక్షంలో ఏప్రిల్ 1వ తేదీ నుంచి సమ్మెకు వెళ్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ముషం రమేష్, కోడం రమణ, పవర్ లూమ్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
పవర్లూమ్ కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ మరి పవర్లూమ్ కార్మికులకు రావాల్సినటువంటి 2023 సంవత్సరం 10% యారన్ సబ్సిడీని వెంటనే అందించే విధంగా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. మరి 2023 బతుకమ్మ చీరలకు సంబంధించినటువంటి 10% యారన్ సబ్సిడీ డబ్బులు దాదాపు 9 కోట్ల రూపాయలు ఇక్కడ కార్మికులకు దాదాపు 5,000 మంది కార్మికులకు రావాల్సి ఉంది. ఇప్పటికే గత సంవత్సర కాలంగా కూడా కార్మికులకు సరైన ఉపాధి లేక ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పి ఇప్పటికే 15 మంది నేతలు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులతో మన కార్మికులకు సబ్సిడీ అందిస్తే కొంత ఆర్థిక వెసులుబాటు కలుగుతుందని చెప్పి వెంటనే అందించాలని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక చేనేత జౌళి శాఖ అధికారులకు, అదేవిధంగా అక్కడ కమిషనర్ గారికి, ఇక్కడ ప్రజాప్రతినిధులకు అనేక సార్లు విజ్ఞప్తులు చేసినా కూడా మరి పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే కార్మికులకు కూలీ సర్దుబాటు పేరుతోని యారన్ సబ్ మహిళా పొదుపు సంఘాల చీరల ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. కానీ ఇట్టి ఆర్డర్లకు సంబంధించి కార్మికుల ఉపాధి వేతనాల కోసము అందించినటువంటి ఆర్డర్లకు సంబంధించి కార్మికుల కూలీ ఇప్పటి వరకు నిర్ణయించలేదు. మరి కార్మికులకు రోజుకు కనీసం 1000 రూపాయలు వచ్చే విధంగా కూలీ నిర్ణయించాలి. అదేవిధంగా ఈ చీరలకు సంబంధించి కూడా అదేవిధంగా ఈ చీరలకు సంబంధించిన కూలీ కూడా నిర్ణయించాలి. యారన్ సబ్సిడీ డబ్బులు కూడా ఇచ్చి చీరలకు ఇవ్వాలి. అదేవిధంగా ఇక్కడ పాలిస్టర్ వస్త్రానికి సంబంధించి కూడా యజమానులు మరి కూలీ తగ్గించి ఇస్తూ కార్మికులకు నష్టం చేసే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. రోజుకు 100 రూపాయల కూలీ నష్టపోతూ ఉన్నారు. మరి కార్మికులు ఇక్కడ ఒకవైపు ఏమో కార్మికులు పని లేక ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్యలు చేసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ యజమానులతోని మ్యాక్స్ సంఘాల ప్రతినిధులతోని ఆశాలతో సమావేశాలు ఏర్పాటు చేసి వారి సమస్యలు పరిష్కరించేందుకే ముందుకు వస్తుంది తప్ప మరి కార్మికులను చిన్న చూపు చేస్తూ కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఇప్పటికైనా ఈ విధానాన్ని మానుకోవాలి. వెంటనే కలెక్టర్ గారు ఈరోజు ఇక్కడ కార్మికులతో సమావేశం ఏర్పాటు చేసి సమస్యలు తెలుసుకొని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలి. లేకుంటే కనుక ఈ వారం రోజుల్లోపు కార్మికుల సమస్యలు పరిష్కరించకుంటే కనుక ఏప్రిల్ 1వ తేదీ నుంచి కూడా మేము అందరం కూడా పవర్లు అనుబంధ రంగాల కార్మికులందరూ కూడా మరి విధులు బహిష్కరించి సమ్మెలోకి వెళ్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఇప్పటి వరకు నిర్ణయించలేదు. పవర్లూమ్ కార్మికులతో పాటు అనుబంధ రంగాల కార్మికులకు సంబంధించిన వార్పిన్, వైపన్, ఇంకా జాపర్, కండెల జుట్టు వీళ్ళందరూ కూడా ఎలాంటి వేతనం నిర్ణయించలేదు. కాబట్టి వాళ్ళకు కూడా వేతనం నిర్ణయించాలని తదితర డిమాండ్లతో ఈరోజు మేము ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. మరి 2023కు సంబంధించిన యారన్ సబ్సిడీ విషయంలో ఇప్పటికే అనేక సార్లు మరి అధికారులకు, చేనేత జౌళి శాఖ కమిషనర్ గారికి, అందరికీ పెద్ద ఎత్తున ఇదివరకే మేము వినతి పత్రాలు ఇచ్చినాం. అయినా కూడా సంవత్సర కాలం అవుతా ఉంది. మరి కార్మికుల పట్ల వాళ్ళ యారన్ సబ్సిడీ అందించడం పట్ల పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఒక పక్క ప్రభుత్వ అధికారులు కానీ రాజకీయ నాయకులు, అధికార పార్టీ రాజకీయ నాయకులు ఆలోచించడం లేదు. కాబట్టి ఇప్పటికైనా మేము వెంటనే ఈ 10% యారన్ సబ్సిడీ ఉందో ఈ పండుగలోపు వేస్తేనే మంచిగా ఉంటుంది. అదేవిధంగా పవర్లూమ్ కార్మికులకు, అనుబంధ రంగ కార్మికులు, వార్పిన వైపని వాళ్ళందరికీ కూడా ఏదో బతుకమ్మ ఇందిరమ్మ చీరలకు సంబంధించిన వేతనం గతంలో ఏదైతే చీరలకు ఇచ్చిరో అదే మాదిరిగా ఇంకా దానికి సంబంధించి ఇంకా పనిభారం పెరిగింది కాబట్టి ఆ పనిభారం దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు సరైన వేతనం నిర్ణయించి అమలు చేయాలని, లేని పక్షంలో మరి ఏప్రిల్ 1 నుంచి పెద్ద ఎత్తున మేము అన్ని రంగాల కార్మికులతో సమ్మెకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.